हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं alikhankrk channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు alikhankrk channel. First time మన ఛానల్ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ రెండు పాల పళ్ళ దూడలు అనేసి చెప్తున్నారు. రెండు అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు వీడియోలు పంపించేటప్పుడు ఏంటంటే ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు నీట్గా తీసి పంపించి, అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్ అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు, ఈ రెండు కరెక్ట్గా ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. కరెక్ట్గా వీడియో రెండు నిమిషాలకు పైనే ఉండాలా, అలాగే జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ ఉండాలా, అది ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడానికి కుదరదు. చాలామంది వీడియోస్ పంపిస్తున్నారు కానీ సరిగ్గా పంపించటం లేదు, అందువల్ల మనం అప్లోడ్ చేయటం లేదు. అలాగే రెండోది, మనం వీడియో అయితే తెలుగులో మాట్లాడుతున్నాం, ఇది కొన్ని దగ్గరలో ఇంగ్లీష్లోకి వెళ్తుంది అనేసి చెప్తున్నారు. వీడియో వాయిస్ మందే తెలుగు, కానీ ఇంగ్లీష్ మంది కాదు. అది యూట్యూబ్ చేంజ్ చేసి మీకు పంపిస్తుంది అనమాట. యూట్యూబ్ ఒక ప్రయోగం అనేది చేస్తుంది, దానివల్ల అలా వస్తున్నాయి. ఇకపోతే రెండు పాలపల్ల దూడలు అనేసి చెప్పినారు బ్రదర్. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా వరదాయపాలెం మండలం సదనవారిపాలెం విలేజ్ అనేసి చెప్పినారు. ఇది జత వచ్చేసి అరవై ఐదు వేలు అనేది రాస్తున్నారు. ఇక్కడ బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఊరికనే టైంపాస్కి అయితే మాత్రం కాల్ చేయబాకండి అనేసి చెప్పినారు. దగ్గరికి వెళ్ళేసి దూడలు చూసుకున్నాక మీరు బేరం అనేది ఖచ్చితంగా ఉంది, బేరం చెప్పొచ్చు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా వరదాయపాలెం మండలం సదనవారిపాలెం విలేజ్ నుంచి ఈ రెండు పాలపల్ల దూడలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, నెంబర్ అయితే టైటిల్ దగ్గర ఉంది. ఖచ్చితంగా బేరం ఉంది అనేసి చెప్పినారండి, బేరం చేయవచ్చునా అన్నారు. Sixty five thousand asking price, అరవై ఐదు వేలు అనేది ధర చెప్పింది.